So hello guys, welcome back to our new vlog. ఈరోజు అయితే మళ్ళీ ఎగ్జామ్స్ స్టార్ట్ ఈరోజు నుంచి. ఏ నిన్న అయితే చదువుకున్నా మొత్తము, ఇక ఎగ్జామ్లు ఏమొస్తాయో ఏం తెలియదు. పేపర్ చూసినాక ఇక మన చదువుకునే వస్తాయో చదువుకొని వస్తాయో అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడే అయితే బస్ అయితే దిగిన ఒక టూ మినిట్స్లో అయితే కాలేజ్కి అయితే పోతా. సో గైస్, మా ఇద్దరు ఫ్రెండ్స్కి అయితే ఎగ్జామ్ భయం లేదు, కానీ ఇప్పుడు బస్ ఎట్లా, మధ్యాహ్నం ఎట్లా పోదాము, ఏం చేద్దాము, ఆ టెన్షన్ పడ్డది. ఇగో ఈడొకడు ఈడొకడు ఇద్- ఇద్దరు ఉండేది ఒక కాడనే, మళ్ళీ ఏది బస్ కోసం కొట్లాట, ఆ బస్ ఎగ్జామ్ ఈ బస్ ఎగ్జామ్ అని. సో ఇప్పుడైతే ఎగ్జామ్ అయితే రాసినాము, ఇక మెల్ల బయటకు అయితే వచ్చినాం, కాలేజ్ అయితే అయిపోయింది. ఇక చూసుకుంటే మా ఇద్దరు మా వాళ్ళు అయితే కొట్టుకుంటారు ఇప్పుడు బస్ కోసం, మార్నింగ్ కొట్టుకున్నట్టు, ఇక మా బస్ వస్తుందో లేదో, మా బస్ వస్తుందో లేదో అని. వీళ్ళు మా దగ్గర ఉండరు, వేరే కాడ ఉంటారు. ఇక ఎగ్జామ్ చూసుకుంటే ఏమో ఎగ్జామ్ ఏవో ఫుల్ ఆట వచ్చింది, అది ఏ క్వశ్చన్లు వచ్చినాయో తెలియదు, చదివినే రాలే. అట్లా అవుతుంది. లక్ అనే మన చేతిలో ఎప్పుడు ఉండ అనిపిస్తుంది, అందుకే. సో గైస్, ఇప్పుడైతే బస్ అయితే దిగిన, ఆ ఇంటికైతే పోతున్నా. చూసుకుంటే ఇప్పుడైతే ఎండ అయితే చాలా అంటే చాలా కొడుతుంది. మళ్ళీ ఇంటికి పోయి కొంచెం రెస్ట్ తీసుకొని సాయంత్రం అయితే ట్యూషన్కి పోవాలి. ఏ ఇక్కడైతే ఆఫ్ అయితే చూసుకోవచ్చు. సో గైస్, ఇప్పుడైతే ట్యూషన్ అయిపోయింది. ఇక్కడ కొత్త ఏదో షాప్ పడ్డా, అది బిర్యానీ షాప్. ఇక బిర్యానీ ట్రై చేద్దామని వచ్చినాము. చూసుకుంటే జ్యోతి బకెట్ బిర్యానీ అంట. ఇక చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నాము, ఇంటికి పోయి టేస్ట్ అయితే చేస్తాము. సో గైస్, ఇక ట్యూషన్ అయితే పోయి వచ్చి డిన్నర్ అయితే చేసి అనుకుంటున్నా. మార్నింగ్ అయితే లేచి ఒకసారి రివైజ్ చేసుకుంటా. సో మళ్ళీ రేపైతే ఎగ్జామ్ ఉంది. చలో బై గైస్, మళ్ళీ రేపు కొత్త వ్లాగ్తో అయితే కలుసుకుందాం.